మా గురుదేవులైన పూర్ణానంద కర్ణాటి పాండురమ్మ అమ్మగారికి మరియు సమిష్టి బోధానంద ఉప్పలంచి కృష్ణమూర్తి నాయన గారి పాద పద్మములు నమస్కరించుకుంటూ వేదికను అలంకరించిన పెద్దలకి నా ద్వాదశి నమస్కారములు. అందరూ గురువులు అయ్యే వరకు మీరందరూ చాలా ఓపికగా కూర్చున్నాను. మీకు కూడా నా యొక్క ద్వాదశి వందనం చెల్లుచుకుంటున్నాను. అయితే ఇక్కడ అమ్మగారి పూజ 5వ వార్షికోత్సవ ఆరాధన జరిగింది కాబట్టి ఇక్కడికి అందరూ మనం వచ్చినాం. ఇక్కడ అందరి మనం ఎందుకు వచ్చినాం అమ్మ? ఇక్కడికి ఎందుకు వచ్చినాం అమ్మగారు? ఎందుకు వచ్చినామయ్యా? బోధ వినడానికి, అమ్మగారి ఆచరణ ఆరాధన గురించి వచ్చినాం. వచ్చింది ఎందుకంటే ఎందుకు పుట్టినాం, ఎందుకు వచ్చినాం, ఎందుకు పోతున్నాం, ఎక్కడికి పోతున్నాం తెలియదు. ఎందుకు వచ్చినామో తెలియదు, ఎక్కడికి పోతున్నామో తెలియదు. మరి ఈ మధ్యలో ఏంది నాటకం ఇదంతా? అయితే ఒక శిష్యుడు అంటున్నాడనమాట, ఎన్ని కడుపులు కాల్చి ఏగినానో ఎన్ని కడుపులు కాల్చుటకు ఏగవలెనో, మన్నులో కలియక ముందే మిన్నుపై నన్ను చూసి మిన్ను మాపు అన్నాడు. అంటే ఏ పరిపూర్ణం గురించి తెలుసుకోవాలని చెప్పేసి తాపత్రయతోని మనమందరం వచ్చింది జనన మరణం భ్రాంతి దొరకాలని. అయితే కృష్ణదేశికుల వారు ఏమంటున్నారు, జనన మరణ ప్రవాహము ననుచును ఈ బోధ పట్టుడని సాధువులిచ్చిన నొల్లకుండిన వారల్ జనించి ఆ బోధ మీద జనించి ప్రేమ వెతికెరట్టి జనచేష్టలేమా అని తోచి నీకు నే వినజెప్పవలసే, నీ వల్ల నన్నకు దొరకదు మళ్ళీ. మంచి ఆయన నాయనగారు పొద్దున్న పిలిపించారు అందరినీ, టిఫిన్లు పెట్టిర్రు, భోజనాలు పెట్టిర్రు, మధ్యాహ్నం బాగా లంచ్ పెట్టిర్రు. ఏముంది మనకు కష్టం ఏమైనా ఉందా? ఏమి లేదు కదా. సాధన చేయాలంటారు, ఏ సాధన చేస్తారు? గురువు దగ్గరికి ఎప్పుడు వస్తూ ఉండాలి, అదే సాధన. కళ్ళు ముక్కు మూసుకొని చూసే సాధనలు కాదు. గురువు దగ్గరికి వస్తే ఆయన మనల్ని ఎట్లా ఉద్ధరిస్తాడు, మనల్ని ఎట్లా కడతీరుస్తాడు, ఈ జనన మరణ భ్రాంతి నుంచి ఎట్లా తొలగిస్తాడు, ఈ సాధన చేసుకుంటూ ఉండాలి. దేవుడెవరు గనరారని నామరూప కర్మములు గనలతనికి లేవని జనవాక్యములు బయలుకెప్పుడు సహజమునరా, అనుమానము చాలించి కనరా, కనినామ రూపాధికములున్న ఎరుకను విడిచిపెట్టురా పోని అంటాడు. ఏదైతే చూస్తున్నామో అది ఎరక అయిపోతుంది మనకు. ఇంతకుముందు చూపించింది ఆమె గాజు చూపించింది, అందరి దృష్టి గాజు మీద పడింది, కానీ అందులో ఉన్న ఏమీ లేనిది ఉంది, దాన్ని ఎవరు గుర్తించలేకపోయినారు. ఇప్పుడు అట్లనే మన అయ్యగారు కూడా ఇంత చేసి ఇంత కూర్చోబెట్టారు మీరు అందరూ, మీతో పాటు నేను ధన్యుణ్ణి, ఎందుకంటే మీకు బోధ చెప్పడానికి వచ్చినాను. మరి ఎందుకు వచ్చినామంటే జనన మరణ భ్రమణం. ఎందుకు నాకు జననం వద్దు, నాకు మరణం వద్దు. చచ్చే మాట అయితే అందరికీ నిజమే. బ్రతికినాం, పుట్టినాం, పుట్టింది డాక్టర్ చెప్పగలుగుతాడు, పలానా రోజు పలానా తారీఖు నాడు నీకు బాబు పిల్లలు పుడుతున్నారు అని చెప్పి. కానీ చచ్చేది గురువు కూడా చెప్పలేడు.
కానీ ఈ చావుని గురువు పరిచయం చేస్తాడు. పరిచయం చేసినప్పుడు అప్పుడు నీకు ఎవరైతే యముడు ఉన్నాడో వాడు వచ్చి పాషాణం వేస్తుండు అని చెప్తాడో ఆ యమునితో నీకు తర్కం ఉండదు. వాడు జీవుణ్ణి రమ్మని చెప్పి వీడు రానని చెప్పేసి, అంటే చనిపోయేటప్పుడు 100 తేళ్ళు కుట్టినంత బాధ కలుగుతుంది అని చెప్పేసి అద్వైత బోధలు చెప్తారు. అయితే వాళ్ళు మనం చెప్పే బోధన వాళ్ళు సహించరు. ద్వైతాద్వైత విశిష్టులు సైతురు విని సైసర్ ఎప్పుడు సైసక పిదపను సైసురు క్రమమున వేరన సతతమతి జీవశివులు వినబోకు, నే బోధించినది వినబోకు, నేను బోధించినది విను అంటున్నాడు ఆయన. అయితే ఇప్పుడు ఏమంటున్నారంటే ద్వైతం ఉంది అంటున్నారు, అద్వైతం ఉంది అంటున్నారు, విశిష్ట అద్వైతం ఉంది అంటారు. అంటే మనం అన్నప్పుడు వాళ్ళు ఒప్పుకోరు అన్నమాట. లేదు ద్వైతం లేదు, అద్వైతం లేదు, విశిష్ట అద్వైతం లేదు అంటే వాళ్ళు ఒప్పుకోరు. ఎందుకంటే వాళ్ళకు ఒకటి ఉన్నది అంటారు, ద్వైతం ఉంది అంటారు, కాదు అద్వైతం అంటే ఒకటే ఉంది అంటారు. అద్వైతము, ద్వైతము, అద్వైతము, విశిష్ట అద్వైతము, జీవుడున్నాడు, దేవుడున్నాడు, ప్రపంచం ఉంది, ఇదంటే ఒప్పుకుంటారు. అయితే దీక్షితుల వారు ఏమంటారు, కళ్ళు మూసుకొని చూసినా అంటే మరి భగవంతుడు నాకు ఒక గాడిద రూపంలో అయినా ఒక కుక్క రూపంలో అయినా కనబడలేదు అంటున్నాడు. ఆయన ఎంతవరకు ఆయన అవగాహన చేసేసి ఆయన ఎంత అనుభవంతో చెప్పిండొచ్చు అంటే, నాయన ఎందుకు ఆ పరిహాసంగా ఇట్లా మాట్లాడుతున్నావు, ఒక గాడిద రూపంలో ఒక కుక్క రూపంలో అని అంటున్నావు అంటే, కబీర్దాస్కి కుక్కలుగా కనిపించిందంట భగవంతుడు, రామదాస్కు ఏనుగుపోతుని కనిపించిందంట. మరి అనంత పద్మనాభ స్వామి ముసలివానికి అనంత పద్మనాభ స్వామి కనిపించిందంట, కౌండిన్యునికి అనంత పద్మస్వామి ముసలివాళ్ళగా కనిపించిందంట. మళ్ళీ నాకు ఏ రూపమైనా కనిపించలేదు కదా అన్న బాధతో నేను అంటున్నా. అంటే కళ్ళు మూసుకొని ప్రతి క్షణం మనం చూస్తున్నాం, కళ్ళ నుంచి చూసి చూసి చూసినాక ఏమైపోతుంది? చూపులలో గల వస్తువు చూపులు గల వస్తువులను చూపులు కూడా తేపకని ఎరుకని తెలియము, చూపులు లేనట్టి బయలు చూచేదేమి, ఎరుక లేదు తోచేదేమి, దీపము వలె కని పాప లోపల గల చూపు దీపము గల వస్తువు దీపములో గల పాప వస్తువే చూపితే ఎరుకాయే అంటున్నారు. దీపము వలె కను పాప లోపల గల వస్తువు చూపితే ఎరుకాయే, చూచేదేంది? కళ్ళు మూసుకొని పొద్దు నుంచి సాయంత్రం దాకా దృష్టి భూమధ్యం నుంచి ఆ యొక్క వెలుతురుని చూస్తున్నావు, గురువులు చూపిస్తున్నావు, ఎన్ని రోజులు చూస్తావు? వస్తుంది కదా చావు దగ్గర పడుతుంది. ఎప్పుడు అంటే ఒకసారి మనకేం జరగాలంటే వైరాగ్యం పుట్టాలి. ఇప్పుడు వాల్మీకి వైరాగ్యం కలిగింది, మన వేమన్నకు వైరాగ్యం కలిగింది. వాల్మీకి ఎందుకు వైరాగ్యం కలిగింది? అతను దొంగతనం చేసుకుంటూ తిరిగేటోడు. ఆ దొంగతనం చేసేటప్పుడు ఒక అతను కలిసి వచ్చి, ఇంత దొంగతనం చేస్తున్నావు కదా, మళ్ళీ పాపంలో నీ పిల్లలు నీ భార్య పంచుకుంటారా అంటే పోయి అడుగుతాడనమాట. అడిగితే ఆయన అంటాడు, ఇంట్లో పోయినాక నేను ఎందుకు పంచుకుంటున్నా అయ్యా, నువ్వు కష్టపడి తీసుకొచ్చినావు, నేను సంపాదించుకొని నేను తినాలే, కానీ నీ పాపం నీకే నాది నాకే అంటది. అప్పుడు వైరాగ్యం కలుగుతుంది ఆయనకు. ఇంత పెద్ద మాట అనేది నేను చేసిందంత ఇంతేనా అని. మరి వేమన్న గారు ఎన్నో చేసేసాడు, వేసే దగ్గర పోయిండు, చేసిన తర్వాత దానికి ఏమో ఒక చిన్న చిన్న దాంట్లో ఆయనకు జ్ఞానోదయం కలిగింది, వైరాగ్యం కలిగింది.
ఆ వైరాగ్యం ఇప్పుడు మనకు కూడా వైరాగ్యం కలగాలి. అయిపోయింది, శరీరం దగ్గర పడుతుంది, శరీరం జడ్జిభూతం అయిపోతుంది, చెవులు వినబడతలేవు, కళ్ళు కనిపిస్తలేదు, స్పర్శ తెలుస్తలేదు, నాలుక రుచి ఎరుగుతలేదు, ముక్కు వాసన చూస్తలేదు, రాను రాను ఇట్లా అయిపోతుంది అన్నమాట. ఇంకా ఎప్పుడు మేలుకుంటాం మనం? మేలుకున్న తర్వాత ఈ జననమన్న భ్రాంతి అప్పుడే పోతుంది మనకు. ఆకాశము, శబ్దము, చెవులు, చెవుడు వచ్చేసింది, ఎవరేం చెప్తున్నారో వినలేకపోతున్నాం, అంతే కదండి. వాయువు, స్పర్శ, చర్మము ఏది పోయినా ఏది చేసినా ఎరుగుతలేదు. బల్లి పోయినా మీ నుంచి పాకుతున్నా కనిపిస్తలేదు, జిల్లపురుగు పోయినా పాకుతుంటే కనిపిస్తలేదు. అయిపోయింది, రెండు పోయింది, ఆకాశం పోయింది, వాయువు పోయింది, అగ్ని, రూపము, కళ్ళు మద్దగిస్తున్నాయి, కళ్ళు దగ్గరికి ఎవరు వస్తున్నారో తెలుస్తలేరు, దూరం పోతున్నాయో తెలుస్తలేరు, చదువుదామంటే తెలుస్తలేదు, ఎవరు వస్తున్నారో ఎవరు పోతలేరు, మొత్తం మూడు వెళ్ళిపోతున్నాయి. తర్వాత జలము, రసము, ఏది తిన్నా రుచి లేదు. ఇంట్లో ఏది వండి పెట్టినా చీ బాగలేదు, కోడలు వండి పెడితే బాగలేదు, కొడుకు వండి పెట్టినా బాగలేదు, బయట నుంచి టిఫిన్ తీసుకొచ్చినా బాగలేదు, అయిపోయింది, జలం పోయింది. ఇది ముక్కు వాసన, నువ్వు చేసుకున్న మలమూత్రాలే నీకు పక్కన పండుకుంటే నీకే వాసన వస్తుంది, అందరికి వస్తుంది, నీకు వస్తలేదు. ఏం బ్రతికిది? మనం అప్పుడు మేలుకునే బదులు ఇప్పుడే మేలుకుందాం. మరి ఎట్లా ఇది జననమరణ ప్రవాహము అనుచరునికి గురువు దగ్గరకు వచ్చి సాధన చేసుకుంటూ తిరుగుతుండాలి. ఆయన చెప్పగలుగుతాడు, ఇంకా ఏ ఇతర గురువులు చెప్పలేరు. అచల బోధ అట్లాంటిది, ఇది కళ్ళ బోధ కాదు. అన్ని మాటల్లో చెప్పేసి ఏదో మాట్లాడేసి ఇది అది అని చెప్పేసి వాళ్ళు ఏదో చెప్పుకుంటూ పోయినది కాదు. ఇది కలతలేని బోధ. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ బోధకు వచ్చిన వాళ్ళు తిరిగి చూడవద్దు. ఇంకా గురు పాదాలు పట్టుకున్న తర్వాత ఆయన ఏం చేసినా, ఎందుకంటే మాకు అట్లా నమ్మించరు మా గురువులు, నమ్మినందుకు మేము నమ్మినాం. మా ఇంట్లో వచ్చి చూడండి, ఒక్క ఫోటో ఉండదు. నేను ఆఫీస్కి వెళ్ళేటోడిని, నా భార్య పోయి గురువు దగ్గర శిక్షణ పొందేసి వస్తుండే. భర్త పోయి బయటికి వెళ్ళిన తర్వాత అంత ఉద్యోగం ఉద్యోగం చేసుకొచ్చి సంపాదించి పెడితే భార్య తింటుంది. ఇప్పుడు భార్యను వదిలిపెట్టేసి ఆమె ఉద్యోగం చేసుకొని వస్తుంది అనుకోండి, నేను లేను, అప్పుడు ఆమె ఏం ఉద్యోగం చేస్తుంది? గురువు దగ్గర పోయేసి నాలుగు మాటలు నేర్పి అక్కడి నుంచి తెచ్చుకుంటుంది. దాన్ని నేను ముష్టెత్తుకుంటున్నా. ఇద్దరం కూర్చొని వాదిస్తాం. భార్యాభర్తలు ఇద్దరు తీసుకోవాలంటారు. ఒక బండికి రెండు ఎడ్లు కావాలి, ఒక ఎడ్డుతో ప్రయాణం చేయలేము. అట్లాంటప్పుడు తను వచ్చి నాకు చెప్తుంటుంది, ఎట్లా ఇది ఎట్లా అని విచారం చేసుకునేటోళ్ళం. మాకు పొద్దు తెలియదు, రాత్రి పొగలు ఏది తెలియదు, 24 గంటలు మేము విచారణలో ఉంటాం. అట్లా ఒక దేవుని, ఒక గురువు మీద గురి కుదిరింది మాకు. నేను చేసిన 5 సంవత్సరాలు అయ్యప్ప భక్తి చేసిన, కాషాయ వస్త్రాలు నల్ల వస్త్రాలు వేసుకొని తిరిగినాను. శీతల శయనం, భూతల స్నానం, భూతల శయనం అంటారు. శీతల స్నానం, భూతల శయనం, ఏకభుక్తం, ఏమంటారు మితవాదం అంటారు. ఇన్ని చేసినాను, ఇడుముడి కట్టుకున్నాను, ఒక కొండలకు పోయినాను, అర్థమైతే లేదు ఏముంది. అక్కడ పోయినాక తీసుకొచ్చిన నెయ్యి తీసుకొచ్చి ఆయన మీద పోస్తున్నారు. మళ్ళీ ఏముంది ఇక్కడ? లేదు, ఏం లేదు. తర్వాత అందరు వెళ్ళిపోతున్నారు. తిరుపతి పోయినాను, తిరుపతి కొండలన్నీ నడుచుకుంటూ ఎక్కి దొరికినాను, ఏముంది? ఏం లేదు. అక్కడ పోయినాక తోసేస్తున్నారు. అయ్యప్ప గుడికి పోతే తోసేస్తున్నారు. ఏముంది? తృప్తి అయితే లేదు మనసుకి.
అప్పుడు కృష్ణమూర్తి నాయన గారు కలిసి ఆయన దగ్గర బోధ వినంగా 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 ఒక రాయిని ఎట్లా అయితే శిల్పి మలిచి దాన్ని ఒక విగ్రహంలోకి చేస్తాడో అట్లా మలుచుకొచ్చినాము. ఇప్పుడు మాకు అదే ఏది పైనా మేము ఇప్పటికీ నమ్మం ఎవరిని, దేవుణ్ణి అంటే మాటని నమ్మం. మా ఇంటి పక్కకే పూజలు అవి అవుతుంటుంది, మేము చూసి చూడనట్టు ఉంటాం. ఎందుకంటే స్థితి కుదిరిపోయింది, మాకు అవసరం లేదు, అందరి ఇళ్ళల్లో ఉండొచ్చు. ఈ బోధకు వచ్చిన తర్వాత మళ్ళీ వెనక తిరిగి చూడొద్దు అంటారు. ఇళ్ళలో వెళ్ళి చూడండి, ప్రతిసారి పూజలు అవి ఇవి చేస్తున్నట్టు విగ్రహారాధన నడుస్తూనే ఉంటుంది. కానీ మా ఇంట్లోకి వచ్చినప్పుడు ఒక విగ్రహం మీకు కనిపిస్తాను తోటు సాష్టాంగ నమస్కారం చేస్తా పాదాభివందనము రోడ్డు మీద. అంటే స్థితి అట్లా కుదరాలనేసి ఏదో చెప్తున్నారు గురువులు చెప్తున్నారు అంటే వస్తున్నాము, తిన్నాము, కూర్చున్నాము, మాటలు విన్నాము, వెళ్ళిపోయినాము. ఆయన ఎందుకు ఇంత కష్టపడి, ఆయన దగ్గర డబ్బులు ఎక్కువైనాయా? ఇంతమంది గురువులను పిలిపించి వాళ్ళ కవర్లు పెట్టేసి వాళ్ళ రానుబోనికి ఛార్జీలు ఇచ్చి వాళ్ళ కన్వలు కప్పేసి ఆయన తాపత్రయం ఏంటంటే నేను చెప్పిన బోధలు ఇంకా నా భక్తులకు ఏం తక్కువ పడిందో దానికి ఇంకా కొద్దిగా ఫిల్ చేద్దాము, వాళ్ళని పరిపూర్ణం చేద్దాము, వాళ్ళని ఒక దానికి తీసుకురావాలి అనేసి. శిష్యునికి కడతీర్చకపోతే గురువుకు మళ్ళీ జన్మ ఉందంట. ఆ భయం కూడా ఉంటుంది ఆయనకు. మామూలు మాట కాదు, గురువు పట్ట ఏంగానే నెత్తి మీద పుండ్ల కిరీటం పెట్టినట్టే. ఆయన తాపత్రయం ఏంటంటే నా వల్ల ఇంకేం లోటు తగ్గిందో, ఇంకా నలుగురు గురువులు వస్తే ఇంకా నాలుగు మాటలు చెప్తారేమో, ఇంకా నాలుగు మాటలు వాళ్ళు వేసుకుంటారేమో, ఇంకా నా పిల్లల్ని ఉద్ధరిస్తారేమో, తన జన్మరాహిత్యం చేసుకుంటారని ఆ తాపత్రయంతో ఇంత సభలు చేసి ఇన్ని డబ్బులు పెట్టి ఇన్ని ఖర్చు చేస్తున్నాడు. ఏం దాచిపెట్టుకోవాలంటే దాచిపెట్టుకోలేరా? పిల్లలు పెళ్ళిళ్ళకు ఉన్నారు, ఆయన దాచిపెట్టాలంటే దాచిపెట్టగలుగుతాడు. ఎందుకు ఇంత తాపత్రయం ఆయనకు? మీరు కడ తీరాలని ఆయనకు వచ్చే లాభం ఏముంది? డబ్బులు వేస్ట్. వచ్చిన కూర్చున్న వాళ్ళు వస్తున్నారు, మాట్లాడుతున్నారు, చూసినారు, చూసినట్టు వెళ్ళిపోయినారు. ఉన్న వాళ్ళ మీరే ఉత్తములు. ఈ యొక్క అవకాశం ఇచ్చిన నాయనగారికి వందనం చెల్లించుకుంటూ ముగిస్తున్నాను. జై సద్గురు ప్రభు మహారాజ్కి.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.